ఇదిగోండి, ఇది కొట్టాను, కానీ ఇది అంతా ఇలా ఉంది. దీనికి తేగ రాలేదు, దీనికి తేగ వచ్చింది. అది కట్ చేసి, ఇదిగోండి, కట్ చేసి ఇది కొడితే ఇలా గుంజుంది చూసారా. ఇది అసలు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ బుర్ర గుంజుని నేను తింటున్నాను. నా చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు మనం పండించుకున్నది. అది ఊరిలో ఉంటే అదే ప్రతి సంవత్సరం తినచ్చు మంచిగా.
అవును.
కాకపోతే తేగలు సరిగ్గా రాలేదు.
ఇంకా అవ్వాలి, మనం తీయేసినట్టు ఉన్నాం తొందరపడి.
ఏమోనమ్మా, ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు అర్థమవుతుంది. ఇది నిరుడు వేసినవి ఇవి.
అవును.
ఈ సంవత్సరం వేసినవి కాదు, నిరుడు సంవత్సరం వేసినవి ఇంకా ఇలాగే ఉన్నాయి. మరి
అప్పుడు వాటర్, ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా బాగాను, అప్పుడు వచ్చాయి.
వర్షాలు అయ్యి ఇయ్యి దీనికి ఏం సంబంధం ఉంది? భూమిలో వేస్తే అలా ఊరిపోతా ఉంటాయి మధు.
కానీ మనం టబ్లో వేసాం కదమ్మా.
ఎంత బాగా వచ్చిన గుంజు అది. తేగలకు వచ్చినట్లకే వచ్చిందండి, తేగ లేనట్లకైతే రాలేదు. ఇంతేనా, ఇలా ఇదేనా ప్రాసెస్ అనేది మీరు కమెంట్ చేయండి మీకు తెలిస్తే. నాకైతే తెలియదు ఇట్ల కోసం. ఓన్లీ పాతారు, తేగలు వస్తాయి, మనం తింటాం అంతవరకే నాకు తెలిసింది. ఇవి ఎలా పాతారు ఏంటి అనేది కూడా తెలియదు. మేమంటే మట్టి తీసి చక్కగా టబ్లో వేసేసాం అంతే. ఆ టెంకల్ని తాటికాయలు తీసుకుని పేసిన తీసుకున్నాక సంవత్సరం అయినా సరే ఈ రకంగా ఉన్నాయి.
అవును. మొన్న తాటిపేసం అవి తీసావు కదా, అవి ఇవి దాంట్లో ఒక రెండు పోయాయి కదా, వేసాను.
ఏంటి మొన్న తీసినవా ఇవి?
మొన్న తీసినవి ఇవి అంతా నిరుడు వేసినవి ఇందులో ఉన్నాయి, మనం ఇంకా తీయలేదు.
అవునా, ఈ మొన్నటేనా?
ఈ మొన్నటివే.
నిరుడు వేసిన తీయలేదా?
తీయలే.
అది తీద్దాం పట్టు.
చూడాలి మరి ఎలా ఉన్నాయో.
ఏమో తేగలున్నాయి అందులో, నిధులున్నాయా చూద్దాం పట్టు.
ఏమో. ఈ మొన్న వేసినవి వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి కంపోస్ట్ మట్టిలో వేసాను, అందుకే బాగా వచ్చాయి.
అదే.
బాగుంది.
ఇదిగోండి మీకు కూడా పెడుతున్నాను బుర్రగుంజు, తినండి. ఎంతమంది తిన్నారో, నేను పెట్టిందే తిన్నారా, మీరు అంతకుముందు తిన్నారా అన్నది కూడా కామెంట్ చేయండి. నేను అది ఫస్ట్ టైం మా మాధుకు కూడా ఇచ్చాను. మా మాధు పుట్టిన తర్వాత ఇదే తినడం అనుకుంటుంది నాకు తెలిసి.
పువ్వు తిన్నాం కదా.
కొబ్బరి పువ్వులు అయితే తిన్నావు, తాటిది తినలేదు ఇంతకని.
ఇలాగా తినలేదు.
కొబ్బరి పువ్వు అయితే తిన్నది కానండి, తాటిది ఇదే తినడం అసలు పుట్టిన తర్వాత. ఇదమ్మా ఇప్పుడు ఇందులో ఉన్నాయంట పాతవి, చూడాలి.
బాగుంది.
ఈ మొన్నటి అంటుంది, ఈవిడే వేస్తుంది కాబట్టి నాకేం తెలియదు, చూద్దాం ఇప్పుడు. ఎలా ఉంది మధుది?
బాగుంది.
బాగుందే, కానీ కొబ్బరి పువ్వు ఇంకా టేస్ట్ ఉంటుంది కదా.
అవును, అది కొంచెం తీయగా ఉంటుంది.
ఇది
ఇది ఏంటంటే ఇంకా కొంచెం ఆయిలిష్గా ఉంది.
ఇది కొబ్బరి పువ్వు అంత టేస్ట్ లేదు కానీ ఇంకా మనకి ఊరిలో మంచిగా తీస్తే బాగానే అనిపిస్తుంది. చూద్దాం, అయినా సరే గ్రేట్.
కానీ ఇది మొత్తం కూడా పువ్వు కింద అవుతుంది కదమ్మా, మనం ఇంకా తీయేసాము.
ఏమో నాకు తెలియదమ్మా, ఇలాగే ఉంటాయి. ఏం కాదు కదా, ఇలాగే ఉంటుంది.
ఇలాగే ఉంటుందా?
నాకు తెలిసి అసలు చాలా గ్రేట్ అనుకోవాలి, ఎందుకంటే మనం పైన టబ్బులో ఇలా వేసుకుని తింటున్నాము అంటే. అది ఊరెళ్ళినా ఇలాంటివి నాకు దొరకవు. ఎవరు ఇది తినమ్మని పెడతారు ఇంక మనకి ఏమన్నానే.
ఇది ఒక మంచి స్వీట్ మెమరీస్గా గుర్తుంటాయి అంతే.
<laughs> అవును.